Hi friends, welcome to Cook with Prameela. ఈరోజు రెసిపీ వచ్చేసి టొమాటో పచ్చిమిర్చితో ఒక మంచి రుచిగల పచ్చడి అయితే చూపించబోతున్నానండి. ఈ పచ్చడికి ఎన్ని మాటలు చెప్పినా తక్కువ అనిపిస్తుంది, అంత బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తిన్నారంటే చాలా కమ్మగా రుచిగా తృప్తిగా తినేయచ్చండి. ఈ పచ్చడి ముందర ఏ కూరలు కూడా అవసరం లేదు, అంత కమ్మగా ఉంటుంది. చెయ్యడం చాలా సింపుల్ అయినా బట్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి ఈ పచ్చడి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని ఖచ్చితంగా తింటారు, అంత బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, పచ్చడి తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ పచ్చడికి నూనె అయితే కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. మీకు నూనె ఎక్కువ అనిపిస్తే కాస్త తగ్గించుకోండి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక 5 టమోటాలను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చడికి టమోటాలు ఎర్రగుండి టమోటాలను వేసుకోండి, పచ్చడి రుచి చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక 8 వరకు వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక 8 వరకు వేసుకుంటున్నానండి. కొన్ని పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ ఉంటాయి, కొన్ని కారం తక్కువ ఉంటాయి. వాటిని బట్టి మనం పచ్చిమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. ప్యాన్కి మూత పెట్టేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఈ టమోటాలను పచ్చిమిరపకాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి ఈ విధంగా కలుపుకుంటూ ఈ పచ్చిమిరపకాయలు టమోటాలు పచ్చివాసన వెళ్ళిపోయేదాకా బాగా వేయించుకోవాలండి. చూడండి, టమోటాలను పచ్చిమిరపకాయలను వెల్లుల్లిని అంత బాగా నూనెలో ఈ విధంగా బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమోటాలకున్న పైన స్కిన్ అంతా ఊడి పక్కకు వచ్చేసింది చూడండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్నారంటే పచ్చడి టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేయించి పెట్టుకున్న టమోటాలు పచ్చిమిరపకాయలు వెల్లుల్లిని అంతా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మీకు కావాలంటే ఈ పచ్చడి రోట్లో అయినా దంచుకోవచ్చండి, ఒక్కొక్కటిగా వేసుకొనైనా రోట్లో దంచుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. వేయించుకున్నవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగ్గట్లు సాల్ట్ అయితే వేస్తున్నాను. తర్వాత ఇందులోకి కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువనే వేస్తున్నానండి. వేసుకున్నాక కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా వేసుకున్నారంటే ఈ పచ్చడి అంత టేస్ట్ బాగుండదు. నేను మిక్సీ వేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి. మనం వేయించుకున్నవన్నీ అక్కడక్కడ కనిపిస్తూ ఉండాలి, అప్పుడే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు పచ్చడి మిక్సీలో వేసుకొని చేసుకున్నప్పుడు మెత్తగా కాకుండా ఈ విధంగా రావాలంటే మిక్సీ వేసేటప్పుడు ఆపి ఆపి వేసుకున్నారంటే ఇలా తయారు చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని ఒక్కసారి పల్సిచ్చేయండి, చాలు, సరిపోతుంది. చూసారు కదా, ఒక్కసారి పల్సిచ్చామంటే ఇవన్నీ మెత్తగా కాకుండా ఈ విధంగా పచ్చడి అయితే వస్తుందండి. చూసారు కదా, సింపుల్గా టేస్టీగా పచ్చడి ఎలా తయారు చేసుకున్నామో. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి వేసుకొని కలుపుకొని తిన్నారంటే ఎంతో రుచిగా కమ్మగా ఉంటుందండి.
ఈ పచ్చడి ముందు ఏ కూరలు కూడా పనికిరావండి, అంత బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.